హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పాయకాపురంలో నున్న వెళ్ళే రోడ్లో డీమార్ట్ ఉందండి. డీమార్ట్లో దసరా ఆఫర్స్లు ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్ అవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయండి. ధరలు, బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఈ దసరాకి ఆఫర్స్ ఉన్నాయండి. పిల్లలకు దసరా హాలిడేస్ ఇచ్చేశారు కదండి. డీమార్ట్కి వెళ్తే అన్నీ ఆఫర్లు ఉన్నాయండి. దసరా ఆఫర్సు చాలా చాలా బాగున్నాయండి. మనకి ఈ ధరలన్నీ అందుబాటులో ఉన్నాయండి. చూడండి, మూడు కుక్కర్లు కలిపి పదిహేను వందల ఎనభై తొమ్మిది రూపాయలేనండి. అసలు రేట్ వచ్చేసేసి మూడు వేల పైనే ఉందండి. చూడండి, ఇది చాలా బాగుంది. అన్నీ మనం కూరగాయలన్నీ ఇలా కట్ చేసేసుకోవచ్చు. రెండు వందలు ఉందండి. ఇది కూడా దీని ప్రైస్ కూడా రెండు వందలండి. ఉల్లిపాయలు కూరగాయలు అన్నీ కట్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, లగేజ్ బ్యాగ్స్ అండి. ట్రావెల్ చేసేటప్పుడు మనము బ్యాగ్స్ కొనుక్కుంటూ ఉంటాం కదండి, సూట్ కేసులు. ఇవి కూడా సగానికి సగమే పైనే ఉన్నాయండి రేట్లు. దసరా ఆఫర్స్ అండి, డబల్ ధమాకా. చూడండి, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కూడా అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయండి రేట్లు. దసరా స్పెషల్ ఆఫర్ అండి. నున్న వెళ్ళే రోడ్లో పాయకాపురంలో ఉందండి ఈ డీమార్టు. మనకి ధరలన్నీ అందుబాటులో ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. చాలా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ ప్లేట్లు అయితే ఇరవై తొమ్మిది రూపాయలే. పిల్లలకి టిఫిన్లు అవి చేసి పెట్టచ్చు. చాలా బాగున్నాయండి. చూడండి, నలభై తొమ్మిది రూపాయలండి ఈ ప్లేటు. ఈ ప్లేట్ వచ్చేసేసి డెబ్బై తొమ్మిది రూపాయలండి. టిఫిన్ టిఫిన్ ప్లేట్స్ అండి. ఈ రేట్లన్నీ మనకి చాలా అందుబాటులో ఉన్నాయండి. ఈ కప్స్ చూడండి, డెబ్బై తొమ్మిది రూపాయలండి కప్పు. ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. అరవై తొమ్మిది రూపాయలు. మనకి అన్ని రేట్లు చాలా అందుబాటులో ఉన్నాయండి. స్పెషల్ ఆఫర్, దసరా ఆఫర్స్ అండి. పాయకాపురంలో డీమార్ట్ అండి. చూడండి, మేమైతే ఈ బ్యాగ్ తీసుకున్నామండి. చూడండి, పన్నెండు వందల ఇరవై రూపాయలండి. వెయ్యి రూపాయలకు వస్తుంది. తర్వాత ఈ ఫ్యాన్ చూడండి, గాలి అయితే బాగా వస్తుంది. మనము ఎక్కడికన్నా వెళ్ళినా కూడా సింపుల్గా తీసుకెళ్ళొచ్చండి. పిల్లలు ఉన్నవాళ్ళు గాలి అయితే బాగా వస్తుంది. ఈ దీని రేట్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మనకి తక్కువ రేటుకే వస్తుంది. చూడండి, మూడు హాట్ బాక్సులు అండి. ఈ రేటు కూడా చాలా తక్కువగానే ఉంది. చూడండి, చిన్న మిక్సీ అండి, మిక్సర్ జారు.
ఇది కూడా పదమూడు వందల తొంభై ఐదేనండి, సగం రేటే. చూడండి ఈ లాంతర్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కలర్ కలర్ కలర్లు బాగా ఉన్నాయండి. గ్రీన్ కలరు, పింక్ కలర్ అన్నీ ఉన్నాయి. ఎల్లో కలర్, బ్లూ కలర్ అన్ని కలర్స్ ఉన్నాయండి. పైగా దీపావళి కూడా వస్తుంది కదండి. చూడండి ఈ లాంతర్ అయితే చాలా చాలా బాగుంది. ప్రమిదలు అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కలరు ఏ డిజైన్ కావాలన్నా కూడా ఇక్కడ ఉందండి. ప్రైస్ కూడా మన అందుబాటులోనే ఉంది. చూడండి ఈ ప్రమిదలు అయితే చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఈ రేటు కూడా నైంటీ నైన్ రూపీసేనండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయండి. దీపాలు, దీపపు కుందులు చాలా బాగున్నాయి చూడండి. ఈ స్టూల్ చూడండి వన్ నైంటీ నైన్ అండి. చాలా గట్టిగా ఉన్నాయి. హోల్డ్ చేసే స్టూల్ అండి. ఇది కూడా మన అందుబాటులోనే ఉంది ప్రైజు. తర్వాత కిచెన్ ఐటమ్స్ చూడండి, ఇదైతే ఫిఫ్టీ నైన్ రూపీసేనండి. ఇవి కూడా చూడండి వన్ థర్టీ నైన్. చూడండి ఎంత ఆఫర్ అయితే చాలా బాగుందండి ఆఫరు, దసరా స్పెషల్ ఆఫర్. ఇది చూడండి టూ నైంటీ నైన్. ఈ క్యారేజ్ అయితే వెరైటీగా ఉంది. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. ఈ లేడీస్ ప్యాంట్ అయితే ఫోర్ నైంటీ నైన్ అండి. అలాగే నైటీస్ కూడా ఉన్నాయండి. చాలా కలర్లు ఉన్నాయి నైటీలు, చాలా మందంగా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.